అబ్రహాముకి కడుపున పుట్టిన ఇష్మాయేలు కూడా అబ్రహాము కుమారుడు కాలేదు. అబ్రహాము కొడుకైన ఇస్సాకు కొడుకైన ఏశావు కూడా అబ్రహాము సంతానంలోకి రాడు. కేవలము ఎవరు అబ్రహాము సంతానం? ఆత్మ సంబంధులే నీ సంతానం అనబడుతురు. అంటే దేవుడు కోరుకున్న ఆత్మ సంబంధం, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి దేవుడు కోరుకున్న న్యాయము, కనికరము, మూడోది విశ్వాస్యత, ఫెయిత్ఫుల్నెస్, ఇవి మూడు ఎవరైతే కలిగి ఉంటారో వారు ఏమవుతారు? అబ్రహాం పిల్లలు అవుతారు. వారు అబ్రహాం పిల్లలు అవుతారు. అబ్రహాం పిల్లలం కాకుండా దేవుని పిల్లలం కాలేం మనం. అబ్రహాంకి దేవునికి నిబంధన ఉంది. అంటే నీ పిల్లలు నా పిల్లలు అన్నాడు ఆయన. నీ పిల్లలు నా పిల్లలు, నావన్నీ నీవి, నీవన్నీ నావి అన్నాడు. సో ఇక నీ పిల్లలంతా నా పిల్లలు అంటే దేవుని పిల్లలం అవుతాం మనం. సరే, పాయింట్ వినండి ఒకసారి. విషయం ఏంటంటే సేమ్ ఇదే విషయం ఇక్కడ జరుగుతూ ఉంది. ఫిలేమోనుకు సంబంధించిన స్టోరీలో కూడా ఇదే విషయం చూస్తున్నాం.